అనంతపురం విస్తృత స్థాయి సమావేశానికి సభా అధ్యక్షులు వహించినటువంటి మారుతి గౌడ్ గారికి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అన్నగారైనటువంటి అంబికా లక్ష్మణ గారికి, అనంతపురం అసెంబ్లీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారికి, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఈ ఎన్నికల సందర్భంగా మనమందరూ కలవడం జరిగినది. నెక్స్ట్ మంత్ పదమూడవ తారీఖున పోలింగ్లకు దగ్గర పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మనమందరూ కలిసికట్టుగా పార్లమెంట్ అభ్యర్థి అయితేనేమి, ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు అయితేనేమి మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని, ఖచ్చితంగా వీళ్ళని ఎంపీ అభ్యర్థిని పార్లమెంటుకు, అసెంబ్లీ అభ్యర్థులను అసెంబ్లీకి పంపిస్తే మనకు చాలా గౌరవంగా ఉంటుందని చెప్పేసి, అలాగే మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీల్ని ఏకం చేసి ఈరోజు ఉమ్మడి అభ్యర్థులుగా ప్రజల ముందుకు పంపించినందుకు ఆయనకు మరీ మరీ కూడా ఈ సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇరవై ఒక్క నియోజకవర్గాలకు మా జనసేన నుంచి కూడా క్యాండిడేట్లను తెలుగుదేశం అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి ఇరవై ఒక్క క్యాండిడేట్లను పెట్టారు. వారు కూడా ఇరవై ఒక్క మంది కూడా గెలుస్తారని నేను తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పలానా చోటుకి వెళ్దామంటే కూడా వెళ్ళి ప్రసంగించి అక్కడంతని కూడా ఒకటి చేసుకుంటూ పోతున్నారు. మనం కూడా అలాగే కష్టపడి అభ్యర్థులు గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.